ఆ ఇంట్లో కబోర్డులో దాచిన వెండి వస్తువులు బంగారు వస్తువులు దొంగిలించి ఆ వస్తువుల్లో ఆమె భర్త కావేరి రాంబాబు కలిసి కొత్తగూడెం చిన్న బజార్లోని బంగారు షాప్ ముందు గోల్డ్ మరియు సిల్వర్ రిపేర్ వర్క్ చేసే గాలిపెల్లి మాధవాచారి ఉప్పుల శోభన్చారి అని ఇద్దరు వ్యక్తుల ద్వారా చిన్న బజార్లోని గోల్డ్ వర్క్ షాప్లలో అమ్మారు ఈ రోజు చొంచపల్లి సీఐ అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి కేసు యొక్క బంగారం మరియు వెండి సామాన్లను స్వాధీనపరచుకోవడం జరిగింది ఈ కేసును ఛేదించి చొంచపల్లి సిఐ వెంకటేశ్వర్లోని సుజాత నగర్ ఎస్ఐ రమాదేవిని సిబ్బందిని క్లోజ్ టీమ్ సిబ్బంది అయిన శోభన్ను కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ ప్రత్యేకంగా అభినందించడం జరిగింది పదకొండు గ్రాములు అంటే పద ఒక తులం తులము ఒకటిన్నర గ్రాము అన్నట్టు బంగారం ఇంట్లో పని చేసే పని మనుషులు చేశారు పని మనిషి ఆమె తర్వాత భర్త సహకారాలతో ఉంటారు

పోయినటువంటి ఏడు కేజీల నూట ముప్పై ఎనిమిది గ్రాముల వెండి ఇంటాక్ట్ రికవర్ చేసినారు అదేవిధంగా పదకొండు గ్రాముల బంగారాన్ని కూడా ఇంటాక్ట్ రికవరీ చేశారు ఈ మొత్తం రికవరీ చూసేసి మొత్తం ఐదు నుంచి నాలుగు లక్షల అరవై ఒక్క వెయ్యి ఆరు వందల పన్నెండు రూపాయలు ఈ మొత్తం కూడా రికవర్ చేయడం జరిగింది ఎవరైతే దొంగతనం చేశారో ఇంట్లో పనిచేసే ప్రయోజటిక్ సిస్టమి మరియు వాటి పంత ఎవరైతే మధ్యవర్తులుగా ఉండి కరగపూర్చారో కరగబొట్టే కొన్ని వర్తులు ట్రై చేశారు కరగబోచే క్రమంలో కరగబొట్టే ప్రయత్నం చేసుకుని పట్టుకోవడం జరిగింది తర్వాత వీళ్ళు చేసి వేరే వాళ్ళకి అమ్ముతారు అంతా అని ప్రయత్నం చేసి వేరే వాళ్ళకి అమ్ముతారు అనమాట వాళ్ళని కూడా ట్రైడ్ చేసి అందరినీ ట్రై చేసి పట్టుకోవడం జరిగింది ఇంట్రాక్ట్గా వీళ్ళు ఎవరైతే దొంగతనం చేసినో వాళ్ళందరినీ తర్వాత కరగబెట్టే ప్రయత్నం చేసిన వాళ్ళని

అదే అందరున్నారు ఉందరూ ఆలోచించారు అందరూ ఆలోచించాను అందరూ ఆలోచించాను కొనుగోలు ఎవరు ఎనిమిది వంద కను ఆరోగ్యం ఓకే మిత్రులారా థ్యాంక్ యూ